మేడం మెంబర్ ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు, రిప్లై ఇవ్వాలి అధ్యక్ష. ఎందుకంటే ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది, సభ్యులకే కాదు ప్రజలు కూడా మేము జవాబుదారీతనం ఉండాలి. గౌరవ మేడం గారిని పూర్తి చేయాలి, అవకాశం మీరు ఇవ్వాలని కోరుతున్నా అధ్యక్ష.
ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట చెప్పామో అధ్యక్ష, థ్రిఫ్ట్ ఫండ్ ఇస్తామన్నాం. థ్రిఫ్ట్ ఫండ్ 5 కోట్లు ఇస్తూ 7,120 మందికి లబ్ధిదారులకి అందేలా చేశాం అధ్యక్ష. ఏదైతే మేము ఎన్నికల మేనిఫెస్టోలో GST 5% free అన్నామో దాన్ని కూడా అమలు పరుస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా 200 యూనిట్లు 500 యూనిట్లు గాను మేము ఎన్నికల సమయంలో మాన్యశ్రీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, 250 కోట్ల రూపాయలు మేము అందజేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా చేనేతలు తయారు చేసిన వస్త్రాలని బయ్యర్స్ అండ్ సెల్లర్స్ మీటింగ్ పెట్టాం అధ్యక్ష. మరి పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళను కూడా తీసుకొచ్చి అనేక పర్చేసింగ్ కూడా మేము చేస్తున్నాం. అంతేకాకుండా ప్రతి నెల ఎగ్జిబిషన్స్ పెట్టి నేతన్నలకు ప్రోత్సాహకరంగా వాళ్ళు ఉండటానికి ఉచితంగా అన్ని ఏర్పాట్లు, అక్కడ షాపు కావచ్చు, భోజనానికి కావచ్చు, కరెంటు కూడా ఉచితంగా ఇస్తూ మేము ఎంకరేజ్మెంట్ చేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మరి అనేక క్లస్టర్లు కూడా మేము ఏర్పాటు చేస్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. వీవర్ శాలలు ఏర్పాటు చేస్తున్నాం. గతంలో ఆగిపోయిన టెక్స్టైల్ పార్కులు ఎమ్మిగనూరు, మరి రాయదుర్గం, అదేవిధంగా గుంటూరు, ఈ టెక్స్టైల్ పార్కులన్నీ మనము మళ్ళీ మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, అంతేకాకుండా మరి టాటా బిర్లా వాళ్ళతోనూ, అదేవిధంగా మేము మొన్నటి రోజున ఢిల్లీకి వెళ్ళి భారత్ టెక్స్ లో పాల్గొన్నాం అధ్యక్ష. 8 మంది పారిశ్రామికవేత్తలు బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారిని చూసి 8 పరిశ్రమలు రాబోతున్నాయి, 2500 కోట్లు పెట్టుబడులు పెడుతున్నారు, 15,000 మందికి ఉపాధి చూపించబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి అతి తక్కువ కాలంలోనే నేతన్నలకు ఒక ధైర్యం వచ్చింది అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు నేతన్నలకు పూర్వ వైభవం తీసుకొస్తున్నారన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి ఆప్కోలు అన్నారు అధ్యక్ష, ఆప్కో గురించి చెప్పారు అధ్యక్ష. ఆప్కో సేల్స్ కూడా పర్సెంటేజ్ పెరిగింది, మరి ఆప్కో షాపులు కూడా కొత్త ఓపెన్ చేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి తమిళనాడుతో కోఆప్టెక్స్ వారితో కూడా ఒప్పందం చేసుకున్నాం అధ్యక్ష. మన వస్త్రాలు అక్కడ పెట్టడం, వాళ్ళ వస్త్రాలు ఇక్కడ పెట్టడం వల్ల ప్రజలకు అందుబాటులో ఉంటుంది, సేల్స్ పెరుగుతుందన్న ఉద్దేశంతో కూడా మేము చేస్తున్నాం. మేము చేనేత సొసైటీల ద్వారానే ఆప్కోకు కొనుగోలు చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. నమస్కారం.
Question number 13703, Minister for Backward Class Welfare.
ధన్యవాదాలు అధ్యక్ష. ఒకటో ప్రశ్నకి అవునండి, స్వయం ఉపాధి పథకాల అమలు కోసం ఏపీబీసీసీఎఫ్సి 2024-25 ఆర్థిక సంవత్సరానికి ఆర్థిక సహాయ పథకాల కింద ఈఎస్ఎస్ 896.79 కోట్ల మొత్తాన్ని విడుదల చేయబడింది అధ్యక్ష. ఆర్థిక సహాయ పథకాలకి ఈఎస్ఎస్ అమలుకు బీసీఏ డిఈ కార్పొరేషన్ల కింద మొత్తం కేటాయించబడింది అధ్యక్ష. బీసీఏ కార్పొరేషన్కు 276.24 కోట్లు, బీసీబీ కార్పొరేషన్కు 243.1 కోటి, మరి బీసీడీ కార్పొరేషన్కు 284.82 కోట్లు, బీసీఈ కార్పొరేషన్కి 92.72 కోట్లు. సి ప్రశ్నకు అవునండి అధ్యక్ష. కార్పొరేషన్ వారీగా క్రింది విధంగా కేటాయించబడింది అధ్యక్ష. బీసీఏ కార్పొరేషన్కు 18 కార్పొరేషన్లు, బీసీబీ కార్పొరేషన్లకు 17 కార్పొరేషన్లు, బీసీడీ కార్పొరేషన్లకు 20 కార్పొరేషన్లు, బీసీఈ కార్పొరేషన్లకు 2 కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం అనేది అధ్యక్ష.
Tirumala Naidu.
అధ్యక్ష, జనాభాలో సగం కంటే ఎక్కువ అంటే 54% ఉన్నటువంటి బీసీలను గత ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు అధ్యక్ష. బీసీ కులాలన్నీ కూడా సంతోషించాయి, దీని నుంచి మాకు మేలు జరుగుతుంది, లబ్ధి జరుగుతుంది, మా బతుకులు బాగుపడతాయని సంతోషపడ్డారు అధ్యక్ష. అయితే ఆయన చేసింది ఏంటంటే అధ్యక్ష, ఓన్లీ కుర్చీ టేబుల్ మాత్రమే ఇచ్చారు అధ్యక్ష. ఎక్కడ నిధులు కానీ విధులు కానీ కేటాయించలేదు అధ్యక్ష. ఆయన చేసిన నిర్వాహకం ఏంటంటే అధ్యక్ష, 56 కార్పొరేషన్లకు సంబంధించి 20 సంవత్సరాలు లాభాన్ని చూపిస్తూ, వచ్చినటువంటి లాభాన్ని చూపిస్తూ అప్పులు చేశాడు అధ్యక్ష.
బాబు ఎందుకండి మీరు రన్నింగ్ కామెంటరీ ఎందుకు మాట్లాడుతున్నారు మీరు?
ఆ అప్పులు ఈరోజు బీసీలు మోసే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. శవాల మీద పైసలు ఏరుకున్నట్లు బీసీలు మోసం చేశాడు, దాన్ని జలసాల కోసం బీసీలని ద్రోహం చేశాడని చెప్తున్నాను అధ్యక్ష.
నా మీరు అబ్జెక్షనబుల్ అది.
ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు
నా అది అబ్జెక్షనబుల్.
చెప్పండి అధ్యక్ష.
నా అది రికార్డుని తీసేయండి, అది రికార్డుని తీయండి.
అధ్యక్ష, నిధులు లేవు, విధులు లేవు అధ్యక్ష.
నా సవాల్ మీద డబ్బులు ఏరుకోవడం ఏంటండి?
56 కార్పొరేషన్లు అధ్యక్ష, ఈ రోజు అడుక్కునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష.
నా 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 బీసీల మీద సవాల్ మీద డబ్బులు ఏరుకుంటారంటారు మీరు, తప్పది.
మరి డబ్బులు ఏం చేశారు అధ్యక్ష?
రికార్డుని తీయండి.
అప్పులు చేశారు అధ్యక్ష.
నా
56 కార్పొరేషన్లు తాకట్టు పెట్టాడు, నిధులు కాజేశారు, వచ్చినటువంటి అప్పులు తీసేసుకుని వచ్చినటువంటి అప్పుల్ని
అది రికార్డుని తీసాం. కూర్చోండి మీరు, కూర్చోండి మీరు, కూర్చోండి మీరు, కూర్చోండి, కూర్చోండి
అధ్యక్ష. నేను వాస్తవం ఏమేమి
అధ్యక్ష ఒక నిమిషం, బీసీల గురించి మాట్లాడుతున్నారు.
కూర్చోండి, కూర్చోండి.
అమర్నాథ్ గౌడ్ హత్య గురించి కూడా మాట్లాడదామా? చర్చ పెట్టుకుందామండి. అమర్నాథ్ గౌడ్ హత్య గురించి చర్చ పెట్టుకుందామా?
సరే.
ఎట్లా వైకాపా నాయకులు ఒక పిల్లోడు నోరులో అతను చదువుకున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోట్లో కుక్కేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు.
కూర్చోండి సార్. ఎందుకు సార్ ఇప్పుడు లోకేష్ గారు ఇప్పుడు అవసరం లేనిది ఎందుకండి ఇప్పుడు?
చర్చిద్దాం, నో ప్రాబ్లం.
లోకేష్ గారు ఇప్పుడు,
దళిత శవాన్ని ఎట్లా డోర్ డెలివరీ చేశారో చర్చిద్దాం, we are ready.
Lokesh గారు ఇప్పుడు ఇక్కడ సబ్జెక్ట్ అది కాదు కదా, సబ్జెక్ట్ అది కాదు.
అంతేగాని పద్దాక గౌరవ సభ్యుడు చెప్తున్నారు, చెప్పినండి. చైర్మన్ గారు ఆల్రెడీ ఒక రూలింగ్ ఇచ్చారు, పద్దాక రోడ్డు పైకి వస్తాం కరెక్ట్ కాదు.
కూర్చోండి, కూర్చోండి,
త్రిమూర్తుల గారు మాట్లాడదామంటే ready, we are ready sir, మాట్లాడదాం.
please please, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
అమర్నాథ్ గౌడ్ గురించి మాట్లాడదాం. మీ ఎమ్మెల్సీ సభ్యుడు అనంతబాబు గారు ఏం చేశారో అది కూడా మాట్లాడదాం.
కూర్చోండి.
చేయలేదా?
లోకేష్ గారు, లోకేష్ గారు,
చేయలేదా? అనంతబాబు గారు శవాన్ని డోర్ డెలివరీ చేయలేదని చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి, చెప్పండి సార్, చెప్పండి. శవాన్ని డోర్ డెలివరీ చేయలేదా అని అడుగుతున్నా. త్రిమూర్తుల గారు చెప్పండి. బీసీల గురించి మాట్లాడుతున్నారు కదా, అందుకనే మాట్లాడా. అమర్నాథ్ గౌడ్ గురించి కూడా మాట్లాడా. We are challenging you, let us discuss, let us discuss.
Lokesh గారు please, Lokesh గారు కూర్చోండి,
Sir ఆయన కూర్చోమనండి sir. I have right, I'm minister of the house, I have right to talk.
కూర్చోండి. ఇప్పుడు
Sir member ఇట్లా మాట్లాడితే ఎట్లా సార్? నాకు రైట్ ఉంది, నేను మాట్లాడుతున్నా
లోకేష్ గారు ఇప్పుడు జరిగేటటువంటి
సార్. ఇట్లా మాట్లాడుతున్నారు. లోకల్ బాడీస్ లో బీసీలకి రిజర్వేషన్ ఎందుకు తగ్గించారో చెప్పమనండి, చెప్పండి. రిజర్వేషన్ మీరు ఎందుకు తగ్గించారు?
ప్లీజ్
అమర్నాథ్ గౌడ్ మీరు ఎందుకు చెప్పేశారు? కార్పొరేషన్ మీరు ఎందుకు నిధులు కేటాయించలేదో చెప్పండి. మీరు రైట్ టు డిస్కస్.
లోకేష్ గారు ఇప్పుడు అది సబ్జెక్ట్ కాదండి, కూర్చోండి.
అంతేగాని పద్దాకాల నుంచి ఉంటే ఎట్లా అధ్యక్ష?
ఇప్పుడు అది సబ్జెక్ట్ కాదు, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. అది సబ్జెక్ట్ కాదు, కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి. నాయుడు గారు, నాయుడు గారు మీరు మాట్లాడండి.
అధ్యక్ష అమ్మా ఇంకా ఉందమ్మా, ఇంకా లాస్ట్
మీరు కొంచెం కాంట్రవర్సీ లేకుండా మాట్లాడండి.
అధ్యక్ష అడుగుతున్నా అధ్యక్ష.
మీ క్లారిఫికేషన్ నేను అడగండి, మంత్రి గారు చెప్పిందండి.
కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు అధ్యక్ష, చైర్మన్లు మెంబర్లు ఉత్సవ విగ్రహాలు మాత్రమే ఉన్నారు తప్ప బీసీల కోసం ఏం చేయలేదు, బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారుని చెప్తూ ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 900 కోట్లు 9 నెలల కాలంలోనే విడుదల చేశారు అధ్యక్ష. 900 కోట్లు విడుదల చేసి బీసీల పక్షపాతి అయ్యాడు అధ్యక్ష, బీసీల భగవంతుడు అయ్యాడు అధ్యక్ష. ఈ మాట ఎందుకంటున్నానంటే అధ్యక్ష, గత ప్రభుత్వం లబ్ధిదారులు సంబంధించినటువంటి రాయితీ విషయంలో కూడా అక్కడ కూడా ఒక కొరేసింది అధ్యక్ష. లబ్ధిదారులు ఎంపికైనటువంటి లబ్ధిదారులు.